హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు బంగాళదుంప మెంతికూర ఫ్రై చూపించబోతున్నాను. ఈ రెండు కాంబినేషన్స్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకు సూపర్ హిట్గా నచ్చుతుంది, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నేనైతే చపాతీలోకి చేశానన్నమాట, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేయండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒకటి మీకు ఏది వీలుగా ఉంటే అది తీసుకోండి. స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ముందుగా అయితే బంగాళదుంపలు నేను 3 కట్ చేసుకున్నాను. మెంతి కూర పెద్ద కట్ట ఒకటి అన్నమాట సరిపోతుంది. ఇంకా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేము. ఇవన్నీ ఫ్రై చేసుకునేదాకా. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ప్లస్ బంగాళదుంపలు కూడా ఈ టైంలోనే వేసేసుకోవాలి. ఇంకా రెండు వేసేసుకొని మన ఉప్పు కానీ పసుపు కానీ ఈ టైంలో వేయని అవసరం లేదు. అవి రెండు వేసామంటే బంగాళదుంప మగ్గకుండా ఉంటుంది. అంటే మగ్గడం అంటే మరీ మెత్తగా అయిపోతుంది ఈ టైంలో వేసామంటే. ఉప్పు ఏమీ వేయకుండానే ఇవి చక్కగా లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక 10 to 10 minutes మగ్గించుకోండి. ఇదిగోండి, ఇలా కలర్ మారితే సరిపోతుంది. 10 మినిట్స్లో ఇలా అయిపోతుంది. ఇంకా మూత తీసి మెంతి ఆకుని నీట్గా 3 టైమ్స్ వాష్ చేసుకోండి, ఇసుక అనేది లేకుండా. ఒక్క కట్ట మెంతి కూర సరిపోతుంది. మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్ చేసుకోండి. దాంతోపాటు పాలకూర కొద్దిగా ఉంది, హాఫ్ కట్ట, అది కూడా వేస్తున్నాను. నేనైతే కట్ చేసి వేసుకున్నాను, మరీ చిన్న పీసెస్ అవసరం లేదు. కాడలతో సహా వేసుకోండి. లేత ఆకులైతే మన ఆకుకూరలు అలా తినటం వల్ల పీచు పదార్థం ఉంటుంది కదా, మన పొట్ట కూడా క్లీన్ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా ఈ ఆకుకూరలు వేసిన తర్వాత పసుపు, సాల్ట్ వేసుకోండి సరిపడా, మీ టేస్ట్కి సరిపడా. నేనైతే 1 స్పూన్ అంత వేస్తున్నాను. మీకు బంగాళదుంప దీనిలో వెట్గా వస్తుంది, ఎందుకంటే ఈ ఆకుకూరలు వేసిన తర్వాత వీటిలో ఉన్న వాటరు దాన్ని కాస్త ముద్దలాగా తయారు చేస్తుంది. మీకు వెట్టుగా అవసరం లేదు, బంగాళదుంప డ్రైగా కావాలి అనుకుంటే ముందు బంగాళదుంపల్ని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని, అప్పుడు అవి క్రిస్పీగా ఉంటాయి కదా, ఇంకా పక్కన పెట్టుకొని ఈ ఆకుకూర వేసి అది కాస్త మగ్గిన తర్వాత అప్పుడు బంగాళదుంప కూడా మిక్స్ చేసుకొని వేసుకోండి మిగిలిన ఇంగ్రీడియంట్స్. అలా క్రిస్పీగా వస్తుంది. ఇలా చేస్తే మాత్రం వెట్టగానే వస్తుంది. చపాతీ కోసం ఇలా బాగుంటుంది, అందుకే ఇలా చేశాను.
అలా మనం సైడ్ డిష్ తింటే బాగుంటుంది, పప్పులో కానీ చారులో కానీ. అలాగా కాస్త మగ్గాయి కదా, ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకున్నాను. ఇదిగోండి ఇలా వచ్చాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఆకుకూరల్లో ఎప్పుడైనా సరే ఎక్కువగా వేసుకోకండి, తక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇలాగ మిక్స్ చేసేసుకొని ఒక్క 5 మినిట్స్లో ఫ్లేమ్లో, మూత అవసరం లేదు, ఇలా మగ్గించేసుకుంటే కారం పచ్చివాసన పోయి మనకైతే ఫ్రై రెడీ అయిపోతుంది. మీరు టేస్టీగా తినాలి అనుకుంటే చపాతీలో తినగలుగుతాము ఇలాంటి కర్రీస్. రైస్లో కంటే మీకు ఎలా వీలుంటే అలా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. కొత్తిమీర వేసేసుకొని లాస్ట్లో ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మన బంగాళదుంప మెంతి కూర ప్లస్ పాలకూర రెండు కలిపి చేశాను, సూపర్ హిట్గా ఉంటుంది. నేను చెప్పేది అబద్ధం అనుకున్న వాళ్ళు మీరు ట్రై చేశాక మాత్రమే కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సపోర్ట్ చేయాలి అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా? Bye friends.